దేవుడు తీర్పు తీరుస్తాడా? లోకంలో మనుషులు తీర్పులు తీరుస్తారని మనం ఇప్పుడు దాకా విన్నాం. వాళ్ళే లాయర్లు, జడ్జీలు. ఏమంటే మరి ఈ తీర్పులు, ఇవన్నీ గొడవలు, ఈ తగాదాలు, ఈ కొట్లాట్లు, ఈ యొక్క రకరకాలైన భావాలు ఈ అరవై డెబ్బై సంవత్సరాల్లో ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుణ్ణి ఒక తీర్పరిగా, దేవుడు ఒక తీర్పు తీర్చేవానిగా నిజంగా బైబిల్ చెప్పిందంటే అది చాలా మనం ఆలోచించేయాలండి. దేవుని తీర్పులు ఎలా ఉంటాయి, దేవుడు ఎలా తీరుస్తాడు, దేవుడు తీర్పరి అనా ఆలోచించేయాలి మనం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయము పది పదకొండు వచనాలండి. ఎందుకనగా ఎందుకనగా ఏమండి, లోకంలో మనం రాసుకున్న మన దేశంలో ఒక చట్టం ఉంటుంది, దానికి ఒక విధానం ఉంటుంది, దానికి ఒక ఇండియన్ పీనల్ కోడ్ ఉంటుంది. దేవునికి కూడా ఒక కోడ్ ఉంది, ఒక లా ఉంది, ఒక విధానం ఉంది. ఒక విధానంలో ఆయన రాసిచ్చాడు అరవై ఆరు పుస్తకాల్లో. ఈ అరవై ఆరు పుస్తకాల్లో ఒక నియమం, ఆ నియమంలో ఒక నియమంగా మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్మతో నిండిన వాడై. ఎందుకనగా తాను అంటే తాను అంటే మనం, మనందరి మీద చేతులు పెట్టుకోవాలి. ఏమండి, లోకంలో ఉన్న చట్టంలో ఒక గ్రంథం చూపించి మీరు నిజమే చెప్పండి అని ఆ గ్రంథాన్ని చూపిస్తారు. కానీ ఇక్కడ దేవుని గ్రంథం, దేవుడు రాసిచ్చిన పుస్తకం తాను అంటున్నాడు. అంటే మన మనమే మనకు మనమే మనం ఎలా ఉన్నాం అనేది చూసుకోవాలంటే తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహముతో, ఈ దేహముతో, ఏమండి, నా దేహం నా ఇష్టం, నా ఊరు నా ఇష్టం, నా ప్రాంతం ఇది నా ఇష్టం, నేను లోకల్ అంటున్నావా? నో.
నీ ఇష్టమే లేదంటున్నాడు ఇక్కడ. ఆయన ఆయన ఇష్టం. నువ్వు ఈ భూమి మీద పుట్టావు, ఆయన ఇష్టం. నువ్వు ఈ భూమి మీద బతుకుతున్నావు, ఆయన ఇష్టం. నీవు ఈ భూమి మీద నేను నువ్వు బ్రతుకుతున్నావు, చలించుచున్నావు, ఆయన దయ. ఎవరు ఆలోచిస్తున్నారు? ఈ భూమి మీద ఈ శరీరంతో మనం చేసే వాటికి ఏముందంటండి? వాటి ఫలము, వాటి ఫలం. ప్రతివాడు ఏం చేస్తాడంటండి? ప్రతివాడు పొందినట్టు. ఏంటి ఫలం పొందుతుంది ఏంటంటే, మేము సంపాదించుకుంటున్నాం, తింటున్నాం, ఆస్తులు చేసుకుంటున్నాం, సమకూర్చుకుంటున్నాం, బిల్డింగ్లు కట్టుకుంటున్నాం, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాం, పిల్లలకి అంటున్నాం. అబ్బబ్బబ్బా, అది ఈ డెబ్బై ఎనభై సంవత్సరాలు ఇది చిన్నది, ఇది చిన్నది. దీని తర్వాత ఒక వైభవం ఉంది, దీని తర్వాత ఒక బాధ ఉంది. ఈ వైభవం బాధ నీకు తెలియాలి అంటే అరవై ఆరు పుస్తకాలని చదవాలి, దీన్ని ధ్యానించాలి, దీంట్లో ఉన్న సబ్జెక్ట్ని అన్వేషణ చేయాలి. అన్వేషణ చేయాలి అంటే మీకు మామూలుగా చిన్న చిన్న పాఠాలు ఆలోచన ఆలోచిస్తే రావండి. పరిశుద్ధాత్మతో రాయబడిన ఈ అరవై ఆరు పుస్తకాల్ని దివారాత్రులు ధ్యానించాలండి, ధ్యానించాలి. ప్రతి వాడు అంటున్నాడండి, ప్రతి వాడు పొందినట్లు మనందరము మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట, క్రీస్తు న్యాయపీఠము ఎదుట అలా వెళ్ళి నిలబడాలన్నమాట. తీర్పురు ఎవరండి? తీర్పురెవరు? తీర్పురెవరు చెప్పండి? యేసు ప్రభు. ఆయన న్యాయపీఠం ఎదుట మనం నిలబడగానే మనంతా కూడా ఎదర అలా వచ్చేస్తుంది. అలా తెర మీద మన జీవితం అంతా కూడా అలా రీల్ కింద ఆడుతూ ఉంటుందండి. నేను చేయలేదు, తెలదు, నాకేం తెలదండి అని ఈ చట్టాలు, ఈ న్యాయస్థానాలు, ఈ ఈ విధానం కాదండి. అక్కడ మన బతుకంతా అలా వచ్చేస్తూ ఉంటుంది. ఓ పక్కనే పాస్టర్ గారు ఏం చేశారు, పాస్టమ్మ గారు ఏం చేశారు, విశ్వాసులు ఏం చేశారు, అసలు ఏంటి ఈ జీవితం ఏంటి, ఆయన సముఖంలో నుంచోగానే ప్రతిదీ వచ్చేస్తుందండి. చదవండి ఇంకా కిందకి పదకొండు. కావున మేము ప్రభు అయిన కావున మేము ప్రభు విషయమైన ఏమెరిగంటండి? భయం. ప్రభు అంటే భయం ఉందా?
ఏమండి, భర్త అంటే ఏముండాలి? భార్యకి భయం. భయపడుతుంది అనుకోండి, ఎలా ఉంటుంది కుటుంబం? బాగుంటుంది. భర్త అంటే భయం ఉండాలి, భార్య అంటే భర్తకు కూడా ఏముండాలి? భయం ఉండాలి. వీళ్ళిద్దరూ కలిపి ఎవరికి భయపడాలి? దేవునికి భయపడాలి. అప్పుడే పచ్చగా ఉంటుంది. కరివేపాకు కట్టుకెళ్తే పచ్చగా ఉండదు. సంసారం పచ్చగా ఉండాలంటే ఎవరికి భయపడాలి? దేవునికి భయపడాలి. కావున మేము ప్రభు విషయమైనున్న భయము నెరిగి మనుషులు ఏం చేస్తున్నాం అంటున్నాడు? రేపుచున్నాం, ప్రేరేపిస్తున్నాం. భయము ఎవరంటే ఎందుకు వచ్చాం? దేవునికి భయపడి వచ్చాం. మాకు ఆ నివాసాలు లేక కాదు, మాకు సుఖాలు లేక కాదు, ఈ చలిలో మీ దగ్గరికి ఎందుకు వచ్చాను తెలుసండి? ఎవరు భయ ఎవరికి భయపడి వచ్చాను తెలుసా? దేవునికి భయపడి. మీరు రొట్టెని తిని పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఏం చేయాలి మీరు? ఆయన సువార్త ప్రకటించాలని ప్రభు చెప్పాడు కాబట్టి ప్రభువుకు భయపడి వచ్చాం. ఇప్పుడు మీరు ఎవరికే భయపడి అన్నారనుకో, ఆయనే చూసుకుంటాడు. నిర్ణయం మీ చేతులకి అప్పచెప్పి మేము వెళ్ళిపోతాం. కనుక దేవునికి భయపడాలి మనం. కనుక మనం మరి ముందుకు వెళ్ళిపోదాం. ముందుకు వెళ్ళిపోయి ఆలోచన చేద్దాం. యాకోబు రాసిన పత్రిక మహాజ్ఞాన సంగతులండి. అయ్యి బాబోయ్ అన్నట్టుగా ఉంటది దేవుని మాటలు. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, దేవునికి లోబడి ఉండుడి. ఒక భార్య భర్తకి ఏమై ఉండాలండి? లోబడి ఉండాలి. లోబడి ఉన్నప్పుడు ఎవడో దుష్టుడు వచ్చి ఆమె దగ్గర ఆమె టచ్ చేయడానికి ఏముండదు, అధికారం ఉండదు. ఎందుకంటే ఎవరికి లోబడింది ఈవిడి? భర్తకు లోబడింది. ఒక భార్య భర్తకు లోబడాలి, మనమంతా సంఘమంతా దేవునికి లోబడాలి. అప్పుడు మనం టచ్ చేయటానికి ఎవరికి అధికారం ఉండదు? దుష్టుడికి అధికారం ఉండదు. అందుకని ఏమంటున్నాడండి? దేవునికి, నీ శిరస్సుకి, సంఘానికి శిరస్సు అయిన ప్రభువుకి, దేవునికి లోబడి ఉండుడి. అపవాదిని అప్పుడు ఎదిరించాలి. అప అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి ఏమైపోతాడు? పారిపోతాడు. దేవునికి లోబడితేనే ఎదిరించాలి. అప్పుడు మీ దగ్గరికి దుష్టుడు వచ్చాడు అనుకోండి, ఉంటాడా వెళ్ళిపోతాడా? అయ్యి బాబు, వీళ్ళ సంఘంలో దేవుడు ఉన్నాడు, వీళ్ళ కుటుంబంలో దేవుడు ఉన్నాడు, వీళ్ళ జీవితాల్లో దేవుడు ఉన్నాడు. ఉంటాడా దుష్టుడు? ఉంటాడా వెళ్ళిపోతాడా? భయపడిపోతా వెళ్ళిపోతాడు.
అంటే మనం దేవునికి లోబడే ఎదిరించాలి. ఇప్పుడు నేను ఈ సంగతులన్నీ మీకు చెప్తున్నానంటే నేను ఎవరికి లోబడి చెప్తున్నాను తెలుసండి? దేవునికి లోబడి చెప్తున్నాను. మనమందరం కూడా దేవునికి లోబడే అప్పుడు వాడిని ఎదిరించాలి. యాకోబు రాసిన పత్రిక నాలుగు అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలండి. దేవుని యొద్దకు రండి, దేవుని యొద్దకు రండి. దేవుని దగ్గరికి రావాలి ముందు, అంతేగాని నా దగ్గరికి దేవుడు రావాలనుకోకూడదు. దేవుడి దగ్గరికి మనం వెళ్ళాలి. అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. మనం దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి గడగడ గడగడగడలు ఆడిపోవాలి. మహానుభావా, పరిశుద్ధుడా, అతిలోక సుందరుడా, పదివేల మందిలో చూసే మహానుభావా అని మనం దేవుని దగ్గరికి ఏం చేయాలి? వెళ్ళాలి, లోబడాలి. అప్పుడు ఆయన ఏం చేస్తాడంట? మన దగ్గరికి వస్తాడంట. పాపులారా, పాపులారా అన్నాడు. ఎవరినే? ఎవరిని అంటున్నాడండి? మనల్నే. పాపులారా, మీ చేతుల్ని ఏం చేసుకోండి? శుభ్రం చేసుకోండి. చేతులు శుభ్రం చేసుకుంటాం ఏంటి? మా బిషప్ గారు చేతుల్లో పోతున్నారు. ఏంటంటే చేతుల్లోంచి వచ్చేస్తాయి క్రిములన్నీ. కనుక ముందు వైరస్ వైరస్ వచ్చినప్పుడు ఏ ఏం రాసుకోమనేవారు చేతులకి? ఆ ఏ దేనికి రాసుకోమనేవారు? చేతులకి. ప్రభు కూడా చెబుతున్నాడు, వాక్యం ద్వారా చెబుతున్నాడు, పాపులారా మీ చేతుల్ని ఏం చేసుకోండి? తినేస్తున్నా ఉంటున్నాం కాదు, మీ చేతులు శుభ్రంగా కడుక్కుని తినాలి. లేకపోతే ఏం వెళ్ళిపోతాయి? తినే తిండి ద్వారా లోపలికి ఏం వెళ్ళిపోతాయి? వ్యర్థమైన క్రిములు వెళ్ళిపోతాయి. వ్యర్థమైన క్రిములు వెళ్ళిపోయినాయి అనుకోండి, బాడీ అంతా ఏమైపోద్ది? స్మాష్ అయిపోద్ది. కనుక ముందు ఏం కడుక్కోవాలి? తిండి తినేటప్పుడు చేతులు కడుక్కోవాలి. పాపులారా మీ చేతుల్ని కడుక్కోండి. దిన్మనస్కులారా, ఏ మనసుతో ఉన్నామంట మనం? ఎన్ని మనసులంట? రెండు. ఉన్నాడా దేవుడు? అసలు ఉన్నాడా? ఉంటే అసలు కనపడ్డా? అసలు ఏంటి అసలు దేవుడు ఉంటే ఏంటి నాకు ఈ బాధలో? ఏమి లేదు ఆయన మీద విశ్వాసం లేదు. రాత్రి నేర్చుకున్నాం కదా, విశ్వాసం అందరికీ. అసలు ఉన్నావా? అసలు ఈరోజు మీటింగ్ జరుగుద్దా? అసలు జరుగుద్దా జరగదా? జరుగుద్దో జరగదో. మొత్తానికి మెట్టికి అలా ఈ కట్టెల్ని ఈడ్చుకొచ్చారు. ఏ మనసులతో ఈడ్చుకొచ్చాం? అంత వర్షాకాలమే పెడతాడు. వర్షాకాలం కాదు ఇది, కానీ ఈ కాలంలో ఏమొచ్చేసింది ఇక్కడికి? తుఫాను వచ్చేసింది. కాలం కాని కాలంలో తుఫాను వచ్చేసింది. ఇంకా మనకెలా ఉంది? మొత్తం కొట్టుకుపోతున్నాయి.
కనుక ఏమన్నాడంటే, ఏ మనసుతో ఉన్నారు? ఏ మనసుతో ఉన్నారు? రెండు మనసులతో ఉన్నారు. మీ హృదయములను ఏం చేయమంటున్నాడు? పరిశుద్ధపరుచుకోండి, పరిశుద్ధపరచుకోండి, వ్యాకులపడుడి. ఏం చేయమంటున్నాడండి? వ్యాకులపడుడి. ఏమండి వ్యాకులపడుడి? అసలు వ్యాకులు ఎవరికైనా ఉందండి? వ్యాకులకు ఎవరికైనా ఉందా? అసలు అసలు ఎంత ఎంత చీపు కింద ఉందండి దేవుని సన్నిధిలో కూడా. అసలు ఇది దేవుని సన్నిధి అనే విధానం ఉందా? ఇక్కడ పరిశుద్ధాత్ముడు తిరుగుతున్నాడని మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ దేవుని సన్నిధికి వచ్చామంటే ఎలా ఉండాలి? చూపు, మాట, నడక, ప్రవర్తన. అసలు ఏదో దెయ్యం పట్టినట్టు తిరుగుతూ ఉంటున్నాం మనం. అసలు చాలా జాగ్రత్తగా ఉండాలి దేవుని సన్నిధి అంటే. ఇక్కడ దేవుడు ఉన్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు, పరిశుద్ధాత్ముడు కొన్ని కోట్లెట్టిన మాట్లాడిన సంగతులు మీ ఊరు వచ్చాడు, మీ ఇంటికి వచ్చాడు, మీ ప్రాంతానికి వచ్చాడు, మీ సంఘాలకు వచ్చాడు, మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నది మానవుడు కాదు, నేను అనుకుంటే మీ పొరపాటు. మాట్లాడుతున్నది దైవ స్వరం. కనుక ఈ దైవ స్వరాన్ని మీరు గుర్తించకుండా మీకు తోచినట్టుగా ఇక్కడ అమర్యాదగా నడిస్తే, ఒక సీఎం వచ్చినప్పుడు ఎంత గడగడలాడిపోతాం, ఒక ప్రధానమంత్రి వచ్చినప్పుడు ఎంత గడబలాడిపోతాం, ఒక రాజు వచ్చినప్పుడు ఎంత గడగడలాడిపోతాం. ఏంటా తిరుగుడు? జాగ్రత్తగా ఉండాలి దైవ సన్నిధిలో. దేవుడంటే భయపడ వణుకుతూ ఉండాలి దేవుని సన్నిధిలో. ఇది దేవుని సన్నిధి. రాజులకు రాజు ఎవరైనా యేసుక్రీస్తు, ప్రభువులకే ప్రభు. దేవుని సన్నిధిలో అజాగ్రత్తగా ఉండకూడదండి. దేవుని సన్నిధి మనతో ఉంది, దేవుని సన్నిధి మనతో ఉంది. కనుక మనం జాగ్రత్తగా లేమనుకోండి, పట్టించుకోడు మనల్ని ఆయన, పట్టించుకోడు. అందుకే ఏమంటున్నాడండి? వ్యాకుల పడి, వ్యాకులు పడాలి. నేను అంగీకరింపబడతానా? అసలు నేను దేవా అంటానికి అర్హుడినా? నేను నిన్ను దేవా అని పిలవటానికి నాకు యోగ్యత ఉందా? అసలు నిన్ను చేరగలదునా? నేను నీకోసం బ్రతకగలదునా? అంతవరకు సహించగలదునా? నేను నిన్ను గెలిపించగలదునా? నన్ను నేను గెలిపించుకోగలదునా? ఏమవ్వాలంటండి? వ్యాకుల పడాలంట, దుఃఖపడాలంటండి. ఇదేంటండి బాబు ఎలా మాట్లాడుతున్నారంటే లేఖనం అండి. దుఃఖపడాలంట, వ్యాకులు పడాలంట, ఏడవాలంట. మీ నవ్వు ఏకేకలో పక్కపక్కలో చర్చికొచ్చి ఏంటది?
ఇది ఏమన్నా ఆలయం అంటే ఏమనుకుంటున్నారు దేవుడు అంటే? నీ మీ నవ్వు దుఃఖమునకును, మీ ఆనందం మీ ఆనందం నువ్వు దేన్ని చూసుకుని ఆనందపడుతున్నావో మొత్తం బోడి చెట్టు అయిపోతాయి. ఎంతో మంది బ్రతుకులు బోడి బతుకులు అయిపోతున్నాయి. ఎంతో మంది జీవితాలు దిక్కుమాలి బతుకులు అయిపోతున్నాయి. వద్దు మనకు ఆ బతుకొద్దు. మనం పచ్చగా ఉండాలి. మన సంఘంలో ప్రభు ఉండాలి, మన కుటుంబాల్లో ప్రభు ఉండాలి. ఎందుకు ఇలా అయిపోతున్నాయి నీ బ్రతుకులు? ఎందుకు ఇలా అయిపోతుంది ఈ వ్యవస్థ? దేవుడంటే నీకు భయం లేదు కాబట్టి, దేవుడంటే నీకు భక్తి లేదు కాబట్టి, భర్త అంటే నువ్వు గౌరవించట్లేదు కాబట్టి గడగడ గడగడ వణికిపోవాలి దేవుడంటే. అప్పుడు నీ జీవితం హాయిగా ఉంటది. నీకేది కావాలన్నా అందించే అంత కెప అంత ఉన్నతుడు ప్రభు. వద్దండి, ఆయన చిన్నగా అంచనా వేయకూడదు. మనం ఏడవాలి, దుఃఖపడాలి. నీ ఆనందం ఓ పొంగిపోతున్నావు, ఇంక దగ్గర పడింది అన్నమాట నీకు పోయే కాలం. నీ ఆనందం నువ్వు ఏం చేసుకోవాలంట? చింతకు మార్చుకోవాలి. ప్రభు దృష్టికి, ప్రభు దృష్టికి ఏం చూసుకుని గర్వించాలి మనం? ఏం చూసుకుని మనకి అతిశయం ఏముంది? అంతలో కనపడి అంతలో మాయమయ్యే ఆవిరి బ్రతికిది. రంగు చూసి అతిశయంతావా? డబ్బు చూసి అతిశయంతావా? ఏం చూసుకుని కారు చూసి అతిశయంతావా? ఆటో చూసి అతిశయంతావా? ఇల్లు చూసి అతిశయంతావా? ఏది చూసుకుని అతిశయంతావా? మరుక్షణం ఏమైపోద్దో తెలియని జీవితం ఇది. ఈ చిన్న జీవితంలో ఏంటా ఎగస్ట్రాలు ఏంటంటున్నాడు ప్రభు. వద్దు, చక్కగా ఉందాం, ప్రభువుకు లోబడి బ్రతుకుదాం. ప్రభు దృష్టికి, ప్రభు దృష్టికి ప్రభువు కోసం ఏమైపోవాలి మనం? ప్రభు దృష్టికి మనల్ని మనం ఏమై ఏమైపోవాలండి? తగ్గించేసుకోవాలి. ప్రభు సన్నిధికి వచ్చి కూడా చెల్ల మాట్లాడతామండి. తగ్గించుకోవాలి, భయపడిపోవాలి, వణుకుపోవాలి, సైలెంట్లో పెట్టే ఆపేపోనే. ప్రభు దృష్టి ప్రభు దృష్టికి మనల్ని మనం ఏం చేసుకోవాలంటే అండి తగ్గించుకోవాలి. తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును. అన్యులకి ఇచ్చేస్తున్నాడు పాలన. ఎందుకు ఇచ్చేస్తున్నాడు? మనం విర్రవీగిపోతున్నాం కాబట్టి.
ఏమండి ఏంటండి, ఏంటి ఏమండి, ఏంటి ఏంటి మన పరిస్థితి ఏంటి? దేవుని కోసం తగ్గించుకుంటే అసలు మనల్ని మించినోడు లేడు ప్రపంచంలో. అంత ఉన్నతమైన స్థితిలో తీసుకెళ్ళిపోతాడు నిన్ను. అన్ని విషయాల్లో తగ్గించేసుకోవాలి. ఏ విషయంలో కూడా మనం గర్వించడానికే లేదు. ప్రభు దగ్గరికి వెళ్ళిపోయి తగ్గించేసుకోవాలి. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. మనం హెచ్చింపబడాలి. మనం ఈ లోకానికి జ్యోతులుగా ఉండాలి. మనం ఈ లోకానికి రుచిగా ఉండాలి. మనల్ని చూసిన వారు మన ప్రభువుని చూడాలి. ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా యేసు లేని చోటు ఎక్కడుంది? మందిరాలు చే లేని చోటు ఎక్కడుంది ప్రపంచాన్ని? ఏంటి ఆ మాటలు? మనల్ని బట్టే చాలామంది ఆయన్ని దూషిస్తున్నారు మన ప్రభువుని. మనం నాడింగా లేక, మనం కరెక్ట్గా లేక, మనం సరిగా ప్రభువుని ధరించుకోక, ప్రభు అనుకున్నట్టుగా మనం బ్రతక్క అన్యజనులు దూషిస్తున్నారు ఆయన్ని. వద్దండి, ఆయన్ని దూషించేలా ఉండకూడదు మనం. చూడండి ఎంత చక్కగా రాస్తున్నాడు యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదో పదో వచనం, పదకొండో వచనం, పన్నెండో వచనం. సహోదరులారా, సహోదరులారా, ఒకడికి విరోధంగా ఒకడు మాట్లాడకండి.
తన సహోదరునికి విరోధంగా
తన సహోదరునికి విరోధముగా మాట్లాడి తన సహోదరునికి తీర్పు తీర్చువాడు ధర్మశాస్త్రానికి వ్యతిరేకముగా మాట్లాడి ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చుచున్నాడు.
శాస్త్రమునకు ధర్మశాస్త్రం తీర్పు తీర్చినడల
ధర్మశాస్త్రానికే తీర్పు తీర్చేస్తున్నావా? ఎలా అయిపోయింది చూడండి మనుషుల జీవితాలు. ధర్మశాస్త్రానికే తీర్పు తీర్చిన ఎడలా
ధర్మశాస్త్రం నెరవేర్చువాడు కాక
ధర్మశాస్త్రమును నెరవేర్చేవాడు కాక,
న్యాయం విధించువాడు అయితివి.
ధర్మశాస్త్రాన్ని నెరవేర్చేవాడు కాక, నెరవేర్చేవాడే సరిపోతాడు దానికి. ధర్మశాస్త్రమును నెరవేర్చేవాడు కాక న్యాయము విధించేవాడు అయితివి. అంటే పుట్టినోట్లు ఏమంటున్నాడు? తీర్పరివైతివి.
ఒక్కడే ధర్మశాస్త్రం
ఒక్కడే ధర్మశాస్త్రమును నియమించి న్యాయము విధించువాడు న్యాయము విధించేవాడు. ఏమండి, న్యాయం విధించేవాడు అంటే ఎవరు? తీర్పరి. ఆ ఒకే ఒక్కడు ఎవరు? ఆయనే. ఆయన సముఖంలోనే ఉండాలి. ఆయనే తీర్పరి. ఆయనే రక్షించుటకును నశింపచేయుటకును శక్తిమంతుడై ఉన్నాడు. ఎవరు అంటున్నాడు? పరుల తీర్పు తీర్చడానికి, ఒక పాస్టర్ గారికి తీర్పు తీర్చడానికి, ఒక పాస్టమ్మ గారికి తీర్పు తీర్చడానికి, ఒక విశ్వాసికి తీర్పు తీర్చడానికి నీవెవరు? నైట్ నైట్ మారిపోయిందనుకో, యేసు రక్తం ప్రతి పాపం నుండి కడిగి పవిత్రునిగా చేసేసి నువ్వు ఎవరు నువ్వు తీర్పు తీర్చడానికి అన్నాడు. ఆయనే రక్షించుటకును నశింప చేయుటకును శక్తిమంతుడు, తీర్పరి. నిన్ను కడగాలన్న ఆయన దగ్గరే ఉంది, నిన్ను తీసేయాలన్న ఆయన దగ్గరే ఉంది, నిన్ను బాగు చేయాలన్న ఆయన దగ్గరే ఉంది పరమ వైద్యుడు, నిన్ను వేసేయాలన్న ఆయన దగ్గరే ఉంది, నీ పాపములు క్షమించాలన్న ఆయన దగ్గరే ఉంది, నిన్ను పాతాళానికి గెంటేయాలన్న ఆయన దగ్గరే ఉంది. ఆయనే తీర్పరి. ఆయన తీర్పరిగా నువ్వు ఇష్టపడ్డావా? ఆయన నీ సంఘంలో తీర్పరిగా ఉన్నాడా? నీ కుటుంబంలో తీర్పరిగా ఉన్నాడా? నీ బ్రతుకులో, నా బ్రతుకులో తీర్పరిగా ఉన్నాడా? ఎవరు ఎవరికి ఇస్తున్నావు ఈ జీవితాన్ని? మనల్ని మనమే పరిశీలన చేసుకోవాలి. మనల్ని మనం పరీక్షించుకుని పరిశీలన చేసుకుని అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది తాగాలి. ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు మేలనుకుని నువ్వు తీసుకుంటున్నావు, కానీ ఎందులోకి వెళ్ళిపోతావు అంటున్నాడు? కీడులోనికి, శిక్షలోనికి వెళ్ళిపోతావు అంటున్నాడు. వద్దండి, ఆ శిక్షలు వద్దు మనకి, ఆ తీర్పులొద్దు, మనుషుల చేతిలో పడొద్దు. మనం ప్రభుతోనే ఉందాం, ప్రభుతోనే పెట్టుకుందాం, ప్రభుతోనే ఉందాం, ప్రభు వాక్యంతో ఉందాం, దేవునితో సహవాసం చేద్దాం. దేవునికి లోబడి ఎవరిని ఎదిరిందాం? అపవాదిని ఎదిరిందాం. ప్రేమించిన తండ్రి, నీకు లోబడి పరిశుద్ధంగా బ్రతికే బ్రతుకులు నాకు మాకు దయచేయండి అని పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థించి స్తుతించి బతిమాలు వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దీవెన, కుమారుని రక్షణ, పరిశుద్ధాత్మ సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనకు తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.